కానుక ప్రతినిధి పేరం స్వర్ణకుమారి 63 సంవత్సరాలు, జగన్ కాలనీ కోళ్లబైలు పంచాయతీకి చెందిన ఆమెను సెప్టెంబర్ 28వ తేదీన 2024వ సంవత్సరం పూజా నెపముతో మదనపల్లి టౌన్ మాయాబజార్ నందు అనిల్ ఇంటిలో పూజ కోసమని కూర్చోబెట్టి ఆమె తల మీద సుత్తితో కొట్టి చంపి అనంతరం ఆమె మీద ఉన్న బంగారం నగలను దోచుకెళ్లి ఆమె మృతదేహమును అయోధ్యనగర్ శ్మశాన వాటికలో పూడ్చిన ముద్దాయిలలో A2 ముద్దాయిగా ఉన్న కె అనిల్ కుమార్ ను 28.11.2024వ తేదీన నిమ్మనపల్లి క్రాస్ వద్ద అరెస్టు చేసి రిమాండ్కు తరలించడమైంది.
మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ నందు క్రైమ్ నెంబర్ 423 ఆఫ్ 23 అనే మిస్సింగ్ కేసు నమోదు చేయబడింది. ఈ మిస్సింగ్ కేసులో పేరం స్వర్ణకుమారి అనే 63 సంవత్సరాల వయసు గల ఒక స్త్రీని నలుగురు ముద్దాయిలు హత్య చేయడం జరిగింది. ఇందులో A1 Venkatesh, A2 Anil Kumar, A3 Ramadevi, A4 Yellamma. ఇప్పటి వరకు ఈ కేసులో A1 Venkatesh ని, అదేవిధంగా A1 వాళ్ళ అమ్మ ఎల్లమ్మని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దినము 28/11/2024 నందు మన నిమ్మనపల్లి క్రాస్ లో అక్యూజ్డ్ A2 Anil Kumar ని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడము జరుగుతుంది.